Welcome to hi five news channel.
ఆరు గ్యారెంటీలతో పాటు నాలుగు వందల ఇరవై హామీలను అమలు చేయాలని గాంధీ విగ్రహానికి వినతి పత్రం అందజేసిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు. ప్రజాపాలన పేరుకే పరిమితమైందని, ఏ ఒక్కరికి సంక్షేమ పథకాలు అందడం లేదని బీఆర్ఎస్ నాయకులు నిమ్మశెట్టి విజయ్ అన్నారు. మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు వేములవాడ పట్టణంలోని గాంధీనగర్లో గాంధీ విగ్రహానికి వినతి పత్రం ఇచ్చి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు వెంటనే అమలు చేయాలని, కాంగ్రెస్ పార్టీ అబద్ధాలతో అధికారంలోకి వచ్చి నాలుగు వందల ఇరవై రోజులైంది కానీ నాలుగు పథకాలు కూడా అమలు కాలేదన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు నరాల శేఖర్, గోలి మహేష్, జోగిని శంకర్, బత్తుల దేవరాజు, కొండ కనకయ్య, మిరియాల సంతోష్, గజ్జల రమేష్, సంతోష్ యాదవ్, సయ్యద్ ఉమర్, మంతె సదీప్, రవిచంద్ర, సయ్యద్ ఉమర్, హరీష్, రాకేష్, సాయికృష్ణ, దేవరాజ్, సంజీవ్ తదితరులు పాల్గొన్నారు.